వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర మొదటిసారి తీసుకొచ్చారు.
అవును
ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల పైన ఉంటుంది.
అవును.
ఆ తర్వాత ఆ గ్రామంలో అన్ని చాలా మొక్కుబడి ప్రోగ్రాలు చాలాసార్లు చేశాం.
ఆహా ఆ.
మరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం లలిత బాబు గారు
మొక్కుబడితో ఉపవాసం ఉండి.
ప్రతి సంవత్సరం జరిపిస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఈ స్టేజీ అలంకరణతో మన మా అక్క గంగమ్మ అక్కయ్య గారు,
ఆ. మా గంగప్పగా ఈ చెయ్యి అంతా చెంటొద్దని చెప్పింది.
మరి చెల్లి శిరీష,
టెంట్ కూడా వేసారు అబ్బాయి.
అవును.
మరి వీళ్ళందరూ వసూలు చేసి ఈ కార్యక్రమం జరిపిస్తున్న యలమధరులు వారిని ఎల్లవేళ కూడా ఆ తల్లి చల్లగా కాసి కాపాడు రక్షించుగారి ప్రార్థన.
ఆహా. అవును. ఆహా. అవును. ఆ మొత్తం మొత్తం ఆక్రేతన మొత్తం చేస్తుంది మా గంగమక్క గంగమక్కాయి కొడుకే సునీ.
ఎవరు?
అందరూ ఉన్నారు చూసావా? ఒక్కసారి ప్రార్థన చేసి
కళ్యాణి నాలుగు.
తొలి విఘ్నేశ్వరి నీకు మృక్కెదా నీకు మృక్కెదా ఫలితము చేయుమయ్యా. నేను ప్రార్థన చేసేదా ఏకదంతమా. జై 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 భారత మాత, జై జై సకల సగుణాత, జై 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 భారత.
ఇక్కడ మొదలైన యోగులు
కాళిదాసాది కవి కుమారులకు కల్పవల్లివం.
మది కల్పవల్లి
మా అన్నయ్య ఆంధ్ర తాన్సాన్ డివి సుబ్బారావు గారు అంటే ఎంతో అభిమానం మాకు.
అవును. ఓహో.
మరి వారి కుమారుడు
ఆడ ఇటు వస్తాడేమని
ఆ,
మొన్ననే
ఆనంద్ గళ్ళ.
వెంకట సుబ్బయ్య గారు కాలం కాలం చేశారు.
గతించాడు వెంకట సుబ్బయ్య. మరి మనవడైనటువంటి జూనియర్ వెంకట సుబ్బారావు మంచి కళ, మన వేటపాలెం మళ్ళీ పేరు వస్తుంది.
సుబ్బారావు. అవును. అవును.
చూసావా, సభానికి ఒక కల్పవృక్షం.
అందుకే పద్దెనిమిది.
ఇటువంటి.